ఇది ఎనిమిదో బ్లౌజ్, 8 బ్లౌజులు కదా. Welcome back to my channel Ramalaxmi tailors. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగున్నారా? నేను బాగుండాలి, మీరు బాగుండాలి, అందరినీ భగవంతుడు చల్లగా చూడాలి. ఇప్పుడు వచ్చేసరికి సింపుల్ మెథడ్, ఈజీ ప్రాసెస్తో 8 బ్లౌజులు ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలి సింపుల్గా అనేది నేను చూపిస్తాను. ఓకేనా? ఇక్కడ డ్యామేజ్ వచ్చింది, బ్యాక్ బ్లౌజ్కి చిన్న డ్యామేజ్ వచ్చిందండి. ఇప్పుడు జస్ట్ ఓపెన్ చేస్తే చూసాను. మొత్తానికి 8 బ్లౌజులు ఇవి. ఈ 8 బ్లౌజులు నేను ఇట్లా ఒకేసారి వేసేసాను. అయితే నా దగ్గర నేను ఏం చేస్తానంటే, వీడు రెగ్యులర్ కస్టమర్ అనమాట, మన దగ్గర ఓల్డ్ కస్టమర్. ఎన్ని బ్లౌజ్ ఒకేసారి 10 అలా ఇచ్చింది అనమాట. ఒకేసారి 8, 9, 10, ఎన్ని బ్లౌజులు ఉంటే అన్ని బ్లౌజులు కూడా ఒకేసారి ఇచ్చేసిద్ది అనమాట. ఇలా మీకు కనిపిస్తుందా లేదా నాకు తెలియదు, చూడండి. ఇలా అయితే కనిపిస్తుందని అక్కడ పెట్టాను అనమాట. ఎందుకంటే నాది ఫోన్ పోయింది చెప్పాను కదా, ఇది కెమెరాలో పోయింది అనమాట స్టాండ్స్, అందుకని చెప్పి నేను ఇట్లా పెడుతున్నాను. చూడండి ఒకసారి, ఓకేనా? అయితే ఈవిడికి ఏం చేస్తానంటే నేను ప్రతిసారి మనం కటింగ్ ప్రాసెస్ పెట్టుకోకుండా సింపుల్ మెథడ్లో ఈజీగా నేను ఈ పేపర్ ప్యాటర్న్ అనేది కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకొని పక్కన పెట్టేసాను. ఎందుకంటే ఇలా పెట్టేసామనుకోండి మనం డైరెక్ట్గా కట్ చేసేయవచ్చు. అంటే ఈ ప్రాసెస్ అనేది తనకు నచ్చి తన బాడీ సెట్ అయితే, తన బాడీ సెట్ అవ్వలేదు అంటే ఈ పేపర్ ప్యాటర్న్ కూడా మనకు వేస్ట్. అంటే మనం ఒకసారి కటింగ్ చేసుకొని ఈ పేపర్ ప్యాటర్న్ ఫలానా మంచిదని మనం గుర్తుపెట్టుకొని ఉంచుకోవాలి. అంటే రెగ్యులర్ కస్టమర్కి నేను చెప్పేది, వాళ్ళకి వచ్చేసరికి ఆ పేపర్ ప్యాటర్న్ కట్ చేసుకుని 10 బ్లౌజెస్ అయినా సరే మనం ఒక్కసారి కట్ చేసేయచ్చు. ఇదిగోండి 8 బ్లౌజులు చూడండి, 1 2 3 4 5 6 7 8. ఓకేనా? ఈ 8 బ్లౌజులు ఈజీగా సింపుల్ మెథడ్లో ఎలా కట్ చేయాలో చూద్దాం. అయితే హ్యాండ్ పొడుగు కొంచెం తగ్గించమన్నారు, అందుకని చెప్పి నేను ఈ అలాగా ఇన్ని ఎక్కువ హ్యాండ్స్ మీద పావించి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకేనా? ఎక్కువ హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు పావించి ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి, ఎందుకంటే పొడుగు అనేది తగ్గిద్ది. దానికోసం నేను మొత్తానికి పొడుగు ఎలాగా తగ్గిద్ది కదని చెప్పి ఇట్లా తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ హ్యాండ్ పార్ట్ని ఇలా పెట్టేసి నీట్గా ఇక్కడ నుంచి చక్కగా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఓకేనా? ఇలా అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. మార్కింగ్ చేసిన తర్వాత అలాగే ఈ టక్స్ దగ్గర ఒక మార్కింగ్, ఇక్కడ 1 ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని, ఓకేనా? ఈ సెంటర్ పాయింట్ ఇక్కడ పెట్టాను నేను ఈ టక్స్ కూడా, ఇక్కడ సెంటర్ పాయింట్. సింపుల్ అయిపోయింది చూసారా? ఈజీగా మనకి ఎక్కువ ప్రాసెస్ అని ఉంది. అయితే ఇవి కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. మనం వేసేటప్పుడు 1కి 2 సార్లు చెక్ చేసుకొని వేసుకోవాలి. హ్యాండ్ కటింగ్ చూసుకోండి, ఒకేసారి ఇన్ని హ్యాండ్స్ అనేవి కట్ చేస్తాను. ఇలా కట్ చేసి ఇక్కడ ఎక్స్ట్రా ఉంది చూసారా, ఇది కూడా కట్ చేస్తాను. ఇలా కట్ చేశాక ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ కదా, ఈ హ్యాండ్ దగ్గర ఫస్ట్ కొలుచుకునేవి ఇవి ఇక్కడ కొంచెం కొంచెంగా ఇలా టక్స్లు పెట్టేసాను. అలా పెట్టేసినాక ఇక్కడ కూడా మనం చిన్న టక్స్ అనేది ఇచ్చుకోవాలి. అంటే 10 బ్లౌజెస్ వస్తాయా అని మీరు అనుకోవద్దు, మీరు కట్ చేసే విధానాన్ని బట్టి కట్ చేసేసాను. ఓకేనా? ఇప్పుడు లో చంక్ పార్ట్ వచ్చేసరికి మనకి సెంటర్ పాయింట్ ఇది కదా, ఇక్కడ నుంచి లో చంక్ అనేది ఇలా డ్రా చేసుకోవాలి. చూడండి, అలా లేదనుకుంటే మీ దగ్గర ఇలాంటి కరువు స్కేల్ ఉంటే లో చంక్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇట్లా ఇట్లా పెట్టేసుకోవాలి.
ఇలా అంటే మనం 1 ఇంచుకి ఆల్రెడీ డ్రాయింగ్ అనేది చేసేసాం కదా, అక్కడి నుంచి ఇలా పెట్టేస్తే మనకు కరువు షేప్ అనేది వచ్చేస్తుంది నీట్గా. ఓకేనా? అయితే నేను ఇప్పుడు కట్ చేయను, స్టిచ్చింగ్లోనే కట్ చేస్తాను, నాకు అలవాటు అలాగా. ఇప్పుడు మళ్ళీ ఈ 8 బ్లౌజులు ఎలా మనం ఫోల్డింగ్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ ప్రాసెస్ ఏనండి మనకు కొంచెం కష్టమైంది, అంటే ఇట్లా వేసుకోవడం ఒక్కటే. ఇది కానీ ఒక్కసారి వేసేస్తే కటింగ్ అయితే పెద్ద టైం అయితే పట్టదు. 10 బ్లౌజులు కూడా 10 నిమిషాల్లో కట్ చేసేసుకోవచ్చు, 10 లేదా ఒక గట్టిగా ఒక పావు గంట అంతే. ప్రతి ఒక్కటి కూడా ఇలా అనుకోండి నీట్గా. ఇలా వేసేటప్పుడు ఇట్లా పెట్టేసి దీన్ని ఇట్లా అనుకుని వేయాలి, అప్పుడే కరెక్ట్గా వస్తాయి అన్నమాట. 10 బ్లౌజులు కూడా ఇట్లానే వేసేసుకోండి. సారీ 8 బ్లౌజులు కూడా, సారీ 10 అని చెప్పాను కదా, 10 అయినా కట్ చేసుకోవచ్చు, నాకు 10 అయినా వస్తుంది. ప్లీజ్ లైవ్లో ఉన్న ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈజీ మెథడ్లో నేను చెప్పిన మెథడ్లో అట్లా ప్యాటర్న్ అనేది కట్ చేసుకొని మీరు ఉంచుకున్నట్టయితే మీరు ఇట్లా ఈజీగా కటింగ్ అనేది చేసుకోవచ్చు. ప్లీజ్ తెలుగులో కామెంట్ చేయండి, నాకు ఇంగ్లీష్ రాదు. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you. First like చేసినందుకు thank you very much. ఇట్లా క్లాత్ అనేది కదలకుండా నీట్గా ఒకే లెవెల్లో ఉండేటట్టు చూసుకోవాలి 1కి 2 సార్లు, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. క్లాత్ కానీ కదిలిందా మనకి మొత్తానికి నెక్ షేప్ అనేది పాడైపోతుంది. అందులో ఇది బ్యాక్ పార్ట్, ఓకేనా? ఫ్రంట్ అయినా సెట్ చేయడానికి ఉంటుంది కానీ బ్యాక్ సెట్ చేయడానికి ఉండదు. ఇప్పుడు ఈ పార్ట్ అనేది కరెక్ట్గా ఇలా వేసేసుకోవాలి. ఇది ఒక్కటే ప్రాసెస్, ఎందుకంటే ఇది కొంచెం మనం నిదానంగానే వేసుకోవాలి, తొందర పడకూడదు, కొంచెం లేట్ అవుతుంది కదండి. లేట్ అయితే అవనివ్వండి, ఏమైంది? మనం కట్ చేస్తే 8 బ్లౌజులు కట్ చేయాలంటే మినిమం కనీసం ఎంత సింపుల్గా వేసుకున్నా ఒక్కొక్కటి కట్ చేస్తే ఒక్కొక్కటి 5 నిమిషాలు లెక్క వేసుకున్నా మనకి ఎంత టైం పడుతుందో మీరే చూసుకోండి. కనీసం 40 నిమిషాలు పడుతుంది. నెక్కులు అయితే కట్ చేయకూడదండి. నెక్కులు కట్ చేస్తే ఏమైందంటే ఒకటి పెద్ద నెక్ ఒకటి చిన్న నెక్ అనేది అట్లా వచ్చేసి భుజాలు జారిపోతాయి. అందుకని నెక్కులు కట్ చేయకుండా ఓన్లీ ఈ పార్ట్స్ మాత్రమే కట్ చేసుకొని నెక్కులు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఒక్కొక్క నెక్ అనేది కట్ చేసుకోవాలి.
గట్టిగా అదుము పెట్టి మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నారు. ఇక్కడ డామేజ్ వచ్చింది, కొంచెం డామేజ్ కూడా చూసుకోవాలి. అయితే డామేజ్ వచ్చింది అంటే కొంచెం జరుపుకొని వేసుకుంటున్నానండి. ఆ డామేజ్ అనేది కవర్ చేస్తాను, ఎందుకంటే హ్యాండ్ పార్ట్ వచ్చేసింది. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి జాయింట్లు పడినా ఇబ్బంది ఏమవుతుంది. ఓకేనా? బ్యాక్ పార్ట్కి జాయింట్ పడకుండా తీసుకున్నాం, సారీ ఆ డామేజ్ అనేది రాకుండా. ఇలా నీట్గా ఒకదాని మీద ఒకటి. దయచేసి నేను ఇలా చెప్తున్నాను ఏమనుకోవద్దు, మనం ఇలానే వేసుకోవాలండి. అప్పుడే మనకి బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఊరికే గబా గబా వేసేసి ఓ చేతితో ఇట్లా నిమిరేసి కట్ చేసేసామనుకోండి, సపోజ్కి ఒక్క బ్లౌజ్ తేడా వచ్చినా 8 బ్లౌజులు చెడిపోతాయి అన్నమాట. అందుకని నేను కొంచెం నిదానంగానే మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు ఇట్లా అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మనకి మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకు అంటే ఈ బ్యాక్ నడుం బెల్ట్స్ అన్ని జాయింట్ చేసుకోవడం కోసం ఇక్కడ మనం ఇవ్వండి చూడండి, ఇట్లా పెట్టేసి కరెక్ట్గా ఈ ఎడ్జ్లు చూసుకోవాలి. ఒక 1.5 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఓకేనా? 1.5 ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ చేసుకున్నాక ఇదిగో ఈ బాడీ పార్ట్ పెట్టేసేయాలి. ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా మనకి నెక్ పార్ట్స్ కూడా అన్నిటి కూడా కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి చూద్దాం. ఈవిడికి బ్లౌజ్ అంతా సరిపోయిందండి. అయితే ఏం చెప్పారంటే కొంచెం షోల్డర్ పెంచితే బాగుంటుంది Ramalaxmi అన్నారు. అందుకని చెప్పి నేనైతే ఒక పావు ఇంచు షోల్డర్ అనేది పెంచాను. పెంచి నెక్ పార్ట్ అనేది డ్రా చేసుకున్నాను. చూసారు కదా? అలాగే నెక్ పార్ట్, షోల్డర్ పార్ట్, అలాగే డాట్, ఈ డాట్స్ రెండింటికి కూడా ఇక్కడ ఒక మార్కింగ్, నడుముకి ఇక్కడ ఒక మార్కింగ్, అలాగే నెక్ మార్కింగ్, నెక్ కూడా ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసాం. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ చంకల్లో కొంచెం మార్కు చేసుకోవాలి. మనకి తన చుట్టూ కొలత వచ్చి పావు తక్కువ 9 ఇంచీలు వస్తుంది. అయితే మనకి ఇక్కడ అది రావాలి కదా కరెక్ట్గా, మనకు వచ్చి 6 ఇంచీలు చంక డౌన్ అనేది తీసుకోవాలి. ఓకేనా?
నేను 6 ఇంచీలు అనేది తీసేసుకున్నాను. ఇలా తీసుకున్నాక ఇక్కడ నుంచి ఒకటి కరెక్ట్గా ఉంది చూసుకోండి ఒకసారి. మనం చేసే మార్కింగ్ షోల్డర్ పెంచిన ఆ మార్కింగ్ అనేది సెట్ అయిపోయింది. అంటే మనం స్టిచ్చింగ్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఇది సెట్ అవ్వాలి. ఏంటి చుట్టుకోవాలి, ఇక 8.5 పావు తక్కువ 9 ఇంచీలు అనేది రావాలి. కరెక్ట్గా వచ్చేసింది నాకు. ఓకేనా? ప్లీజ్ లైవ్లో ఉన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక్క లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్. ఒక్క లైక్ అయితే చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. ఇప్పుడు కట్ చేసేయాలి. ఆల్రెడీ ఇది క్రాస్గా కట్ చేసిందే కాబట్టి మనం క్రాస్ ఏం కట్ చేయక్కర్లేదు. అలాగే ఇవి ఖర్చులు కూడా ఎక్కువ ఉంచితే ఇష్టపడదు, అందుకని నేను లైట్ ఖర్చులు కూడా ఎక్కువ తీసుకోలేదు, ఓన్లీ 2 ఇంచెస్ తీసుకున్నాను. ఓకేనా? ఇలా చూసారా, 8 బ్లౌజులని కటింగ్ అనేది అయిపోయింది. ఓకేనా? ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ కోసం ఈ ఎడ్జ్లన్నీ సమానంగా ఉన్నాయో లేదో ఒకటికి 2 సార్లు చెక్ చేసుకోవాలి. దీన్ని ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంటే మనకి ఇక్కడ జాయింట్లు పడినా ఇబ్బంది ఏం లేదు. ఫ్రంట్లో లైనింగ్ అయినా సరే జాయింట్ పడితే మనకు పెద్ద ప్రాబ్లం ఏం కాదండి. ఎలాగా జాయింట్ పడుతుంది, ఎందుకంటే హ్యాండ్ పొడుగు వచ్చుతుంది. దగ్గర దగ్గరగా ఖర్చులతో 12 ఇంచీలు, 12.5 ఇంచీలు అండి. చాలా పొడుగు అనమాట చేతులు. సమానంగా తీసుకున్నాను. ఎందుకు ఒకసారి తీసుకుంటే సరిపోయేది కదా అని మీరు అనుకోవచ్చు. బై మిస్టేక్ ఒక్క క్లాత్ మనకి సైడ్కి అయిపోయినా బాగుండదు అనమాట షేప్ అనేది. అందుకు నేను ఇలా తీసుకుంటాను. వేసేసాను నీట్గా. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఎందుకంటే అదొకటి డ్యామేజ్ వచ్చిందండి, నేను చూసుకోలేదు బ్లౌజ్. ఆ డ్యామేజ్ వచ్చింది మనం కరెక్ట్గా అలా పెట్టేస్తే మనకి ఫినిషింగ్ అనేది బాగుండదు అనమాట. అందుకని చెప్పేసి తీసేసుకున్నాం. ఇప్పుడు ఇది ఇలా పెట్టేసుకోవాలి. ఈ బ్లౌజులన్నీ మనం ఒకసారి చూసుకోవాలి. నాలుగు మూల ఒక్క ఎచ్చు తేడా అయిపోయినా మనకి ఇబ్బంది. అందుకని నేను ప్రతిదీ కూడా మళ్ళీ ఒకటి రెండు సార్లు చూసుకుంటాను, చూసుకొని కట్ చేస్తాను. ఎందుకంటే నాకేం తొందర లేదు, నిదానంగా కట్ చేస్తాను. నాకు పెద్ద టైం ఏం పట్టింది కదా. టైం పట్టినప్పుడు మనం నిదానంగా కట్ చేసుకోవడం బెస్ట్ ఆప్షన్ నాకు తెలిసి. చుట్టూ పేపర్ ప్యాటర్న్ చుట్టూరు ఇప్పుడు మనకి రెడీమేడ్ ప్యాటర్న్స్ అనేవి మనం స్టిచ్చింగ్ కొంతమంది తెచ్చుకుంటున్నారు, లేదంటే కొత్తగా నేర్చుకునేవారు. ఏదో ఇంటికాడ ఉంటే ఏం చేస్తాం లేడీస్ టైం పాస్. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు మరి ఇట్లా మనం ఒకసారి ఒక్క బ్లౌజ్ కటింగ్ చేసుకొని మీరు పక్కన పెట్టేసుకున్నట్టయితే అసలు మీరు బ్లౌజ్ ప్యాటర్న్సే కొనాల్సిన అవసరం లేదండి. చక్కగా ఇలా మీరు ఒక ప్యాటర్న్ అనేది పేపర్ కట్ చేసుకొని పెట్టుకున్నారనుకోండి, ఈజీగా అయిపోయింది అనమాట. ఇలా ప్రతిదీ కూడా ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందా. మనం ఇట్లా కట్ చేసి మార్కింగ్ చేసేటప్పుడు మనకి ఇబ్బంది పెట్టిద్దేమో కానీ ఇట్లా అసలు ఇబ్బంది ఉండదండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీ. అలాగే కాకపోతే కొంచెం లైనింగ్ పీసులన్నీ జాయింట్ పడతాయి. కొంచెం బ్లౌజ్ పొడుగు కూడా ఎంత అనుకుంటున్నారు, ఖర్చులతో 18 ఇంచీలండి. 18 ఇంచీలకి సెట్ అవడం అంటే మామూలు విషయం కాదు కదా. ఇక్కడ టక్స్ అంటే మనకి ఫ్రంట్ డాట్ వేయడానికి టక్స్ ఉంటుంది కదా, అక్కడ టక్స్ పెట్టేసి అలాగే రెండు టక్స్ ఇలా టక్స్ పెట్టేసుకుని ఇక్కడ కొంచెం జాయింట్ అనేది పడుతుంది, ఇగో ఈ చిన్న పీస్. ఓకేనా. ఇప్పుడు నడుము బెల్ట్స్ అన్నమాట. ఈ నడుముకి బెల్ట్ అన్ని మనం విడిగా మనం ఏమి క్లాత్లో తీసుకోవాల్సిన పని ఉంటుంది. ఇవి ఒకేసారి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇవే మనం స్టిచ్చింగ్లో యూజ్ చేస్తాం.
ఇలా కట్ చేసాక దీన్నే దీంట్లో సేఫ్ బెల్ట్ అని తీసేస్తాను. ఈ సేఫ్ బెల్ట్ ప్యాటర్న్ కూడా ఉంటుంది. సేఫ్ బెల్ట్ కట్ చేస్తాను, సేఫ్ బెల్ట్ కూడా నేను కట్ చేసుకుని పెట్టుకున్నాను. కానీ నేను సేఫ్ బెల్ట్ అంతగా ఏమీ కొలవనండి. మీకు ఒకవేళ అంటే 3.5 3 పెట్టుకుంటే కరెక్ట్గా సరిపోతుంది ఈ బ్లౌజ్ సైజ్. ఓకేనా? బ్లౌజ్ సైజ్ వచ్చేసరికి 34 అండి. ఓకేనా? నడుము సైజు 34. ఓకేనా? సేఫ్ బెల్ట్స్ కూడా అయిపోయింది. ప్లీజ్ ఫ్రెండ్స్ తెలుగులో కామెంట్స్ పెట్టండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్నాను, ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఈ బ్లౌజ్ ఏంటంటే ఇదిగోండి ఇక్కడ మీకు డామేజ్ చూపిస్తాను చూడండి. అందుకని దీన్ని సైడ్ చేస్తాను. నేనైతే చూడలేదు ఫస్ట్. ఇదిగోండి ఇక్కడ చిన్న ఒక రంధ్రం అనేది వచ్చేసింది, ఇది కనిపిస్తుంది కదా మీకు హోల్ అనేది, అందుకే తీసేసాను దీన్ని. ఇప్పుడు విడిగా మనం బ్లౌజ్ ప్యాటర్న్స్ అన్ని దీన్ని వేసేసి తీసేద్దాం. ఇప్పుడు ఈ ప్యాటర్న్ వేసుకొని చక్కగా నీట్గా ఇది కూడా అలాగే డ్రాయింగ్ చేస్తాం. అంటే మనకి ఎట్ సెట్ అవుతుంది, ఎందుకంటే అక్కడ డామేజ్ వచ్చింది, కొంచెం అడ్జస్ట్మెంట్ అని చేసాం కదా, అందువల్ల సెట్ అయ్యేటట్టు వేసుకోవాలి.
ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైవ్లో ఉన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇలా కట్ చేసేసాను సరే కదా, ఈ పార్ట్ కూడా అయిపోయింది. ఇంకా దీంట్లో మిగిలిన దాన్ని సేఫ్ బెల్ట్ కానీ ఇంకా మనకి మెడ పీసులు కానీ అన్నీ దీంట్లోనే కట్ చేసుకోవాలి. సేఫ్ బెల్ట్ కూడా కట్ చేసేసాను. ఇప్పుడు దేనికి దానికి డివైడ్ చేద్దాం. నెక్కులన్నీ నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను, మీరు కూడా అలాగే చేయండి, అప్పుడే మీకు ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు దేని లైనింగ్ చేసి దానికి పెట్టేసుకోవాలి. అసలు అట్లా పెట్టేసుకుంటే మనకి కన్ఫ్యూజ్ లేకుండా నీట్గా ఉంటుంది. ఓకేనా? హ్యాండ్ పట్టు కూడా పెట్టేశాను. ఇప్పుడు ఈ లైన్ ఈ బ్లౌజ్ అనేది నీట్గా చుట్టేస్తున్నాను. ఎందుకంటే ఈ బ్లౌజ్ మనం ఇలాగే తీసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు ఒకటి. ఇప్పుడు రెండోది, ఇది 2x2 blouse అండి. ఈ రెండు కలిపి
ఈ రెండు 2x2 అంటే కలశాల మీద పెట్టుకునేవి అనమాట.
ప్రతిదీ కూడా దయచేసి ఇప్పుడు దేని పార్ట్ దానికనేది వేసేద్దాం.
ఇట్లా వేసుకున్నాం అనుకోండి, మనకు క్లియర్గా ఉంటాయి అన్నమాట. అప్పుడు మనం తీసుకునేటప్పుడు, స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా మనకు ఈజీ ప్రాసెస్. అన్నీ కూడా ఇలా సర్ది పెట్టుకోవాలన్నమాట. ఎందుకు నేను ప్రతిదీ చూపిస్తానంటే, మనం దేని కాడ విషయంలోనైనా సరే మనం కొంచెం కేరింగ్గా ఉండాలి. అలాగే కటింగ్ విషయంలో కూడా అంతే కేరింగ్గా ఉండాలి. ప్రతి పీస్ కూడా దేని దానికి అనేది డివైడ్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఈ పీస్ అని ఆ పీస్ అని కాకుండా ప్రతి పీసు ఒక అవసరం ఉంటుంది అనమాట. చిన్న పీసు కూడా మనం వేస్ట్ చేయడానికి ఉండదు. ఎందుకంటే దేంతో ఏ టైంలో ఏ అవసరం ఉంటుందని ఎవరూ చెప్పరు. మనకు స్టిచ్చింగ్ అయిపోయిన వరకు కూడా చిన్న పీసు కూడా యూజ్ అవుతుంది. ఇవి లైనింగ్ బ్లౌజులు అండి. ఇటు లైనింగ్ అనేవి కట్ చేయాలి. అయితే అన్నీ నేను తర్వాత కట్ చేసుకుంటాను. ఎందుకంటే అన్నీ మీకు అంత సాగదీసి చెప్పడం అనేది నాకు ఇష్టం లేదు. అందుకని చెప్పి ఇట్లా నేను తర్వాత అనేది కట్ చేస్తాను. ఫస్ట్ ఒకటి డ్రాయింగ్ చేశాను కదా, ఇది రెండు, ఇది మూడు, నాలుగు, అలాగే ఐదు. సరే, అది కట్ చేసి పెట్టుకోవడం వల్ల నాకు ఎంత టైం సేవ్ అయిందో. ఇప్పుడు నేను ఏం చేస్తాను, గమ్తో జాయింట్ చేసేస్తాను. గమ్తో మొత్తం జాయింట్ చేస్తే ఇవాళ డ్రెస్సులు కూడా ఒక 10 ఉన్నాయన్నమాట, లాంగ్ ఫ్రాక్స్. అవి కూడా కట్ చేసుకొని ఒకేసారి ఇవాళ మొత్తం ఫుల్ డే కటింగ్ అనమాట. ఈరోజు మొత్తం కటింగ్ చేసుకొని రేపు అయితే స్టిచ్చింగ్ ప్రాసెస్ అనేది మొదలు పెడతాను. అలాగే ఒక 30 లంగాలు ఉన్నాయి, శారీ పెట్టికోట్స్, అవి కూడా స్టిచ్చింగ్ చేస్తాను. ఇవి మనం గమ్ములు అతికేసి ఒక 10 డ్రెస్సులు ఉన్నాయి, అవి కట్ చేసుకొని ఇది 10 బ్లౌజులు కటింగ్. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye bye.
అరే హిందీ హిందీరా హిందీ. ఇంకేం పెడతాడు హిందీ వాడు పెడితే.